అసలు నువ్వు మనిషివేనా? నీలో కొంచెమైనా మానవత్వం ఉందా?
ఏ షమ్మే, గొట్టాల ముందు వాగింది సరిపోలేదా? నా దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉన్నావు.
వాగడం కాదు, నువ్వు చేసిన పనికి కడుపు మండిపోతుంది. అరే, కన్న తల్లి నీ దగ్గరికి వచ్చి ఆప్యాయంగా పలకరిస్తుంటే కనీసం మనిషి వంక కూడా చూడకుండా ఎవడెవడినో చూస్తున్నావు. చిచ్చి.
ఏ షమ్మే, దానంతటికీ కారణం నువ్వే. నువ్వు చేసిన ఓవర్ యాక్టింగ్కి, మీడియా ముందు నా పరువు తీసిన దానికే నాకు చిర్రెత్తుకొస్తా ఉంది.
నా మీద కోపం ఉంటే నువ్వు నా మీద చూపించాలి. అమ్మ ఏం చేసింది?
మీ తల్లి కూతుళ్ళు ఇద్దరు కలిసి ఒకటైనారు. అసలే నాకు నీ మీద పీకల దాకా కోపం ఉంటే అమ్మొచ్చి నీ దగ్గర కూర్చుంటా ఉంది. మీరిద్దరు కలిసి నా పైన రాజకీయం చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి?
కనీసం మీడియా చూస్తుంది, ప్రజలందరూ చూస్తున్నారు అనే స్పృహతో అయినా కన్న తల్లిని పలకరించాలి కదా. కోపాలు ద్వేషాలు ఎన్నో ఉంటాయి. మరీ నువ్వు ఇంత కర్కోట కొడుకువని అనుకోలేదు.
ఏ షమ్మే, నాకు నచ్చని పని నేను ఎప్పుడు చేయను. అది తల్లి అయినా సరే, చెల్లి అయినా సరే, ఎవరైనా సరే, నచ్చకపోతే మాట్లాడను.
నీ పతనాన్ని నువ్వే కోరుకుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఆడవాళ్ల ఉసురు పోసుకుంటే అది నీకు ఏ రకంగానూ మంచిది కాదు.
ఓ నీతులు చెప్పకు. నువ్వు అక్కడికి వచ్చి చేసిందేందే? వెనకాల తొట్టి గ్యాంగ్ ఒకటి వేసుకొచ్చి జై షర్మిల జై షర్మిల అని నినాదాలు చేయించుకున్నావు. నావి పాము చెవులు, ప్రార్థన చేస్తూనే ఉన్నా, అన్ని వింటానే ఉన్నా.
వింటావు వింటావు, ఇలాంటివి బాగా వింటావు. అయినా అభిమానులు నీకే ఉన్నారా? నాకు లేరా? ఉండకూడదా? వైఎస్ఆర్ నీకొక్కడికే తండ్రి కాదు, నాకు కూడా తండ్రే. ఆయన అభిమానులు నీతో పాటు నాకు కూడా ఉన్నారు.
ఉంటే ఉండొచ్చేమోగానే అది నువ్వు పర్సనల్గా నీ ఇంటి దగ్గర చూసుకో, నీ ప్లేస్లో చూసుకో.
అంటే నాన్నగారి సమాధి కూడా నీదే అంటావా? మాకు హక్కు లేదంటావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాను రాను నీకు పిచ్చి ముదిరిపోతుంది.
కేవలం వాటాలు ఇవ్వలేదనే వంకతో మీడియా గొట్టాల ముందుకొచ్చి ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నా మీద విషం కక్కుతా ఉన్నావు. పోనీలే చెల్లి అని చెప్పి నేను చూసి చూడనట్టు వదిలేస్తా ఉంటే రోజు రోజుకి నువ్వు రెచ్చిపోతా ఉన్నావు.
నేను కూడా చాన్నాళ్లు చూశాను. చెల్లిగా అన్నను ఆదుకుంటే కనీసం అన్నగా చెల్లికి ఒక సముచిత స్థానాన్ని ఇవ్వలేకపోయావు. అటు రాజకీయంగా గాని ఇటు వాటాల పరంగా గాని నాకు అన్యాయం ద్రోహమే చేశావు. చానాళ్లు ఓపికతో ఉన్న ఓపిక నశించిన తర్వాతే నీ మీద మాట విసురుతున్నా.
నేను ఇస్తే తీసుకోవాలా, లేకపోతే సైలెంట్గా గమ్మున మూసుకుని ఉండాలా? అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోను నేను, అది ఎవరైనా సరే.
ఊరుకోక ఏం చేస్తావయ్యా? నీ నాశనాన్ని నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. నేను నోరు మెదపనంత వరకు నీకు కాస్తో కూస్తో గౌరవం ఉండేది. ఎప్పుడైతే నేను అసహనం కోల్పోయి నోరు తెరవడం మొదలు పెట్టానో అప్పుడే నీ గౌరవం మొత్తం సంకనాకిపోయింది.
ఇదిగో షమ్మే, నేను వేటికి లొంగను, భయపడను, తగ్గను. ఏదైనా కానీ ఏమైనా కానీ తగ్గేదేలే.
అరే నీకు నువ్వు అనుకుంటే సరిపోదు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతో గెలిచిన నువ్వు గత ఏడాది పదకొండు సీట్లతో ఘోరంగా ఓడిపోయావు. అది పడిపోయినట్లు కాదా, తగ్గిపోయినట్లు కాదా? ఆఖరికి పులివెందుల్లో కూడా మొన్న ఘోరంగా దెబ్బతిన్నావు. ఇంకేంటయ్యా నువ్వు మాట్లాడేది? నీ సీన్ అయిపోయింది.
అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాను నా కంటికి కనిపించొద్దు, నా దగ్గరికి రావద్దు అని. మా అమ్మను పలకరిస్తే పలకరిస్తా, లేకపోతే లేదు. నీ బోడి సలహాలేందే, పోయి ఇక్కడ నుండి.
రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతో గెలిచిన నువ్వు నీ ఆస్తులేమి కొట్టేయంలే. సోషల్ మీడియాలో చూసుకో ఒకసారి, నిన్ను ఎన్ని బండబూతులు తిడుతున్నారో.
తిట్టే వాళ్ళు ఎప్పుడు తిడుతూనే ఉంటారు, నన్ను అభిమానించే వాళ్ళు ఎప్పుడు నాతోనే ఉంటారు. కాబట్టే నేను ఇలాంటివి ఏం పట్టించుకోను. మళ్ళీ చెప్తా ఉన్నా, నేను నాకు నచ్చినట్లే ఉంటాను, ఎవరి మాట వినను.
అసలు నీది కాదు తప్పు, నువ్వు ఇలాంటి వాడివని తెలిసి కూడా నిన్ను పలకరించడానికి వచ్చిందే మా అమ్మ విజయమ్మది తప్పు.
వెళ్ళి ఆమెకి చెప్పుకో, నీకు కూతురే ఉంది, కొడుకు లేడు, ఉన్నా లేనట్లే అని నేను చెప్పానని చెప్పు.
నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఆమెకి నేను ఎప్పుడో చెప్పాను. తల్లి ప్రేమ కదా, నా మాట పెడచెవిన పెట్టి నువ్వేదో ఓదారుస్తావని వచ్చింది. ఆ తల్లి గుండె ఎంత బాధపడిందో ఈ కసాయి కొడుక్కి తెలిస్తేగా.
తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి నా బిడ్డ నేను. నాకు బాబాయిలు, చెల్లెమ్మలు, చిన్నమ్మలు ఇలాంటి ఏ రక్త సంబంధాలు లేవు. తేడా వస్తే ఎవరిని వదిలిపెట్టను.
చిన్నాయన వెళ్ళిపోయినప్పుడే అది అందరికీ తెలిసిపోయిందిలే.
తెలిసిందిగా నా గొప్పతనం. ఇంకా బయలుదేరు ఇక్కడి నుండి.
నువ్వేమీ నాకు చెప్పనక్కర్లేదు, కానీ ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, నువ్వు అమ్మకు నాకు చేసిన ద్రోహానికి కుళ్ళి కుళ్ళి ఏడ్చే రోజు త్వరలోనే వస్తుంది.
ఏ షమే, నీ శాపనార్థాలకు నేనేం భయపడను.
భయపడకు, కానీ పైన దేవుడనేవాడున్నాడు. దేవుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉన్నాడు. నీకు తగిన శిక్ష త్వరలోనే విధిస్తాడు, కాసుకో.
చిన్నాయనా.